నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం పల్లిపాలెం గ్రామానికి చెందిన శ్రీ కోట్ల వెంకట శ్రీరామరావు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 22 సంవత్సరాలుగా వక్క మరియు కొబ్బరిలో అంతర పంటగా కోకో పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. అంతేకాక వీరు జిల్లా స్థాయిలో ఉత్తమ కోకో రైతుగా కూడా అవార్డును తీసుకుని ఉన్నారు. ఇప్పుడు కోకో పంటలో వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి సలహాలు, సూచనలు, అదేవిధంగా కోకో పంటలో పాటించవలసిన జాగ్రత్తల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
రైతులకు నమస్కారం అండి. నా పేరు కోట్ల వెంకట శ్రీరామారావు, ముమ్మిడివరం మండలం, తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చానండి. నేను 2002లో కోకో వేసానండి. F1 variety ఇచ్చారు, క్యాడ్బరీస్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. అప్పుడు 45 రూపాయల రేటు మీద బాండ్ రాసి ఇచ్చారండి. బాండ్ రాసి ఇచ్చిన తర్వాత కోకో మొక్కలు ఎలా నాటాలి ఏంటి అని చెప్పారు. వాళ్ళు 40-40 సెంటీమీటర్లు గోలు తీసి మేము నాటడం జరిగింది. చక్కగా 2 సంవత్సరం నుంచే మొదలైందండి అది దిగుబడి. ఇప్పుడు కూడా స్టిల్ బాగానే వస్తుందండి, దిగుబడి బాగానే వస్తుంది. మేము దానికి పాటించేది ఏంటంటే కంపల్సరీ ఎవ్రీ ఇయర్ మాత్రం కంపోస్ట్, ఏదో కంపోస్ట్, దోళ్ళ పెంట కానీ కోడి పెంట కానీ లేకపోతే మొలాసిస్ కానీ ఏదో ఒకటి వేయడం జరుగుతుంది. దాంతోపాటు 3 సార్లు కెమికల్ ఫెర్టిలైజర్ ఇస్తామండి. ఎప్పుడు కూడా మన జూన్ నుంచి జూలై మధ్యలో కల్లా మేము ప్రూనింగ్ చేయడం జరుగుతుంది. ప్రూనింగ్ చేసి స్ప్రేయింగ్ కూడా రెగ్యులర్గా 2-3 సార్లు ఇవ్వటం. ముందు బ్లైటాక్స్ ఇస్తాం, ప్రూనింగ్ అయిన వెంటనే బ్లైటాక్స్ స్ప్రే చేస్తాం. తర్వాత ఎస్పీ2 శాప్ ఇటువంటి స్ప్రే చేయడం జరుగుతుంది. ఆ రకంగా మంచి ఆరోగ్యకరమైన పంటని మేము తీసుకోగలుగుతున్నాం. మా నల్ల నేలల్లో కొంచెం తక్కువగానే వస్తుంది, కానీ మేము కొంచెం శ్రద్ధ పెట్టి చేయడం వల్ల మాకు 4 క్వింటాలు ఎకరానికి వస్తుందండి. మేము ఏంటంటే కొబ్బరి చెట్లు కొంచెం దగ్గరగా ఉంటాయి, మాది 70-70 చెట్లు ఉంటాయి అన్నమాట. అందు గురించి ఏంటంటే సెంటర్లో నట్టవ ఒక నట్టవే ఒక రోయే వేసుకున్నాం. 180 మొక్కలు పడతాయండి ఎకరానికి కోకో మొక్కలు. ఆ 180 మొక్కల మీద మనం 400 కేజీలు తీయడం జరిగిందండి. 400 కేజీలు తీస్తున్నాం. అలాగే మనకి 22 ఎకరాల్లో 20 ఎకరాల్లో కోకో విస్తరించి ఉందండి. ఫెర్టిలైజర్ దీనికి కూడా సూపర్ యూరియా పొటాషు, దాంతోపాటు కాంప్లెక్స్ ఎరువు మొత్తం 3 కలిపి మొత్తం 4 రకాలు కలిపి ఇస్తామండి. ఒకసారి అయితే అగ్రోబిన్ సాయిల్ ప్లస్, మ్యాగ్మాక్స్, తర్వాత ఆర్గాబోరు మొత్తం 3 కలిపి మన ఏరీస్ కంపెనీ వాళ్ళు వాడతాం. అవి మంచిగానే రిజల్ట్ ఉంటాయి. ఒక జూలై నెలలో అది ఇస్తామండి. తర్వాత నుంచి ఉట్టి ఓన్లీ ప్లెయిన్ NPK వేస్తాం. So urea, potash, super, DAP, లేకపోతే 10-20-26 సూపర్ యూరియా పొటాష్, అలా 3 దఫాలుగా ఇస్తామండి ఎరువులు మన కెమికల్ ఫెర్టిలైజర్. ఒక దఫా జూలై నెల ఆ టైంలో మాత్రం జూలై నెలలో కానీ నవంబర్ నెలలో కానీ మన కంపోస్ట్, వర్మి కంపోస్ట్ అవ్వచ్చు, లేకపోతే పశువుల గెత్తం అవ్వచ్చు, ఏదో ఒకటి మన కోళ్ళ పెంట కానీ మొలాసిస్ కానీ మాకు ఏది అందుబాటులో ఉంటే అది ఒక గంప వేస్తామండి. దాంతో ఆరోగ్యకరంగా చక్కటి బీన్స్ సైజు కూడా చాలా బాగుంటుంది, కాయ సైజు కూడా బాగుంటుంది. పెస్ట్ డిసీజు అంటే ఎక్కువగా పుల్ల చీమలు ఉండడం వల్ల ఏమవుతుందంటే కోసి వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతుందని చెప్పి ఎసిపేట్ స్ప్రే చేస్తామండి. దాంతోపాటు చిరులు రాటన్ని వస్తుంటుంది, అది కొంచెం బూజు తెగులు కింద వస్తుంటుంది, దానికి శాప్ అనే మందు కొడతామండి. ఈ రెండే సీజన్లో ఆ రెండు కలిపి కొట్టేస్తాం. తర్వాత కాపు తక్కువగా ఉంటే మాత్రం ఇది మన ఫ్యాంటాక్ ప్లస్ కానీ 319 ఆ రెండు కలిపి స్ప్రే చేస్తాం. అంతగా కోకోలో మాకు పురుగులు తెగులు సమస్య లేదండి. కేవలం ఏంటంటే ఆ కొమ్మలు కట్ చేసిన వెంటనే బ్లైటెక్స్ స్ప్రే చేయడం, ఏంటంటే కొమ్మ ఎండిపోకుండా ఉండటానికి స్ప్రే చేయడం తప్ప, అలాగే ఇది వచ్చేటప్పటికి ఏంటంటే పుల్ల చీమలు తప్ప పెద్ద చిరులు రాటు తక్కువ. చిరులు రాటు కూడా శాప్ ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి, 2-3 సార్లు ఏం కొట్టకలేకపోతుంది. కానీ ఏంటంటే 100 చెట్లకి ఒక చెట్టు మాత్రం వేరుకుళ్ళు వచ్చి సడన్గా మొత్తం డెత్ అయిపోతుంది. మిగతా అది పంటకేం డిస్టర్బెన్స్ లేదు, కానీ మొత్తం మీద అలాగా ఒకటి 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 పోతున్నాయండి. అది జూన్ 15 నుండి జూలై 15 వరకు కొమ్మలు కత్తిరించుకోవాలి, ప్రూనింగ్ చేసుకోవాలి. దాన్ని కరెక్ట్ షేప్ తెచ్చుకుంటే కరెక్ట్గా ఆ జార్ కటింగ్లో ఎండ పడటం వల్ల మనకి పూత ఇది కూడా పిండి బాగా వస్తుంది. ప్లస్ అంత మరుగు లేకుండా ఉండడం వల్ల మన ఎలక కూడా తగ్గుతుందండి. ఎలక, ఉడత, మామూలుగా మానుపిల్లి ఇటువంటివి ఉంటాయండి. ఇటుకన్నిటికీ కూడా మన రోబైన బిళ్ళలు పెట్టుకోవటం, లేకపోతే అరటిపళ్ళు ఒకరి ఇంజక్షన్ చేయటం వల్ల వాటిని నివారించగలుగుతున్నాం సమర్థవంతంగా. కోకోకి సంవత్సరం మీద మనకి అంటే ధరలు ఒకలాగా ఉండవు కాబట్టి ఒకసారి 300 ఉంటుంది, ఒకసారి 500 ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది. ఇంచుమించుగా మనకి ఎకరానికి 1,00,000 రూపాయల దాకా వస్తుందండి. ఒక 30,000 దాకా ఖర్చు పోయినా 70,000 దాకా వస్తుందండి.
కొబ్బరిలో అంతర పంటగా కోకోని ఏ విధంగా సాగు చేసుకోవాలి, కోకోలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, కొమ్మ కత్తిరింపుల గురించి, పురుగు తెగుళ్ల యాజమాన్యం గురించి, ఖర్చు ఆదాయాల గురించి కూడా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.